Hello friends, welcome back to our channel. పెళ్ళైన తర్వాత మహిళలు తమ కుటుంబాలు మరియు పిల్లలను పోషించుకోవడానికి తమ ఉద్యోగాలను వదిలి ఇంట్లోనే ఉండవలసి ఉంటుంది. అటువంటి సందర్భాలలో వారు కుటుంబంలో సంపాదించే సభ్యునిపై ఆర్థికంగా ఆధారపడతారు. వారికి పని కోసం సౌకర్యవంతమైన పని గంటలు కూడా అవసరం. ఇది కార్పొరేట్ ప్రపంచంలో సాధ్యం కాకపోవచ్చు. ఇంట్లో డబ్బు సంపాదించే గృహిణులకు ఆర్థిక స్వాతంత్రం, కుటుంబంలో అదనపు ఆదాయం, స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం మరియు తమను తాము మోసుకువెళ్లే విధానంలో మరింత నమ్మకంగా ఉండటం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. విజయవంతమైన గృహ వ్యాపారవేత్తలుగా మారడానికి గృహిణులకు సరైన మార్గదర్శకత్వం, వైఖరి, వనరులు, సమయ నిర్వహణ, కష్టపడి పనిచేయాలనే సంకల్పం అవసరం. చాలామంది మహిళలకు భర్త ఆఫీస్కు, పిల్లలు చదువులకు వెళ్ళాక ఇంట్లో ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతుంటారు. వ్యాపారాలు చేయాలంటే లక్షల్లో పెట్టుబడులు అవసరమవుతాయి. అది అందరికీ సాధ్యం కాదు. ఏదో ఇంట్లో ఖర్చులకు, వేడి నీళ్లకు చల్ల నీళ్లాగా కొంత సంపాదించే అవకాశాలు చాలానే ఉంటాయి. అనేక వస్తువుల విడి భాగాలు కంపెనీల్లో తయారవుతూ ఉంటాయి. వాటిని నేరుగా డిస్ట్రిబ్యూటర్లకు సరఫరా చేస్తూ ఉంటారు. వారు విడి భాగాలను అసెంబ్లింగ్ చేయించుకుని మార్కెటింగ్ చేస్తారు. ఇటీవల మహిళలు ఇళ్ల వద్దే రోజుకు 4-5 గంటలు ప్యాకింగ్ చేస్తూ నెలకు 30,000 సంపాదిస్తున్నారు. పార్కర్ పెన్ డిస్ట్రిబ్యూటర్ విభాగాలు విడి భాగాలు తీసుకువచ్చి వాటి ప్యాకింగ్ పనులను థర్డ్ పార్టీగా అప్పగిస్తున్నాయి. తెచ్చుకుని చాలామంది ఇంటి వద్ద నుంచే పనిచేస్తూ చక్కని సంపాదనతో పాటు అన్ని పనులు చక్కబెట్టుకుంటున్నారు. కేవలం ప్యాకింగ్ మాత్రమే కాదు, అనేక వస్తువులు అసెంబ్లింగ్ చేసిన తర్వాతే వినియోగంలోకి వస్తాయి. ప్యాకింగ్ చేయాల్సిన వస్తువులు అందుకు తగిన ట్రైనింగ్ కూడా ఉచితంగానే ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఆన్లైన్లో వర్క్ కోసం వెతకవచ్చు. ఇప్పటికే వేలాది మంది క్యాండిల్స్, అగరబత్తులు, ఒత్తులు ప్యాకింగ్ చేస్తూ సంపాదించుకుంటున్నారు. చాలా కంపెనీలు వారి ప్రొడక్ట్స్ అసెంబ్లింగ్ డిస్ట్రిబ్యూటర్లకి అప్పగిస్తున్నాయి. కంపెనీలో చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కావడంతో ఆ పనులు చేయించుకునే వ్యవహారాలను డిస్ట్రిబ్యూటర్లకు అప్పగిస్తున్నారు. ఉదాహరణకు మాల్స్లో అందుబాటులో ఉంటే అన్ని వస్తువుల ప్యాకింగ్ ఇళ్ల వద్ద మహిళలే నిర్వహిస్తున్నారు. జీడిపప్పు, యాలకులు, డేట్స్, జీరా, రవ్వలు, పప్పులు ఇలా ఒక్కటేంటి వందలాది వస్తువులు ప్యాకింగ్ చేసి మంచి ఆదాయాన్ని గడిస్తున్నారు. మీరు కూడా ఇంటి వద్దనే ఉండి రెండు చేతుల సంపాదించాలంటే అనేక అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. ఒక్కసారి వర్క్ ఆర్డర్ తెచ్చుకుంటే వారే ప్యాకింగ్ చేయాల్సిన వస్తువులను ఇంటి వద్దకు తెచ్చి వెళతారు. ప్యాక్ చేసిన తర్వాత తీసుకువెళ్తారు. అయితే దీనికి కావాల్సిందల్లా వర్క్ ఆర్డర్లను పట్టుకోవడం. ఆన్లైన్లో కూడా మీకు కావాల్సిన పనులను వెతుక్కోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ప్యాకింగ్ పనులు మహానగరాల్లో ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి. నగరాల్లో ప్యాకింగ్ ఫుడ్స్ బాగా ప్రాచుర్యం పొందాయి. వేలాది మాల్స్ అందుబాటులోకి వచ్చాయి. వారికి కావలసిన వస్తువులన్నీ ప్యాకింగ్ చేసేందుకు వేలాది మంది అవసరమవుతారు. అందుకే ఇంటి వద్దకే వస్తువులు అప్పగించి ప్యాకింగ్ పనులు పూర్తి చేస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.